నమస్తే, welcome to DNS news. Siddipet జిల్లా కొమరవెల్లి మండలం తపస్పల్లి, పోసాన్పల్లి గ్రామాలకు బస్సులు సరిగ్గా రావడం లేదని స్థానిక ఎమ్మెల్యే అయిన పల్లా రాజేశ్వరరెడ్డికి అక్కడి గ్రామస్తులు తెలిపారు. సమస్యల గురించి తెలియగానే వెంటనే సిద్దిపేట డిపో మేనేజర్ గారితో మాట్లాడి రేపటి నుండి బస్సులు గ్రామాలకు రావాలని చెప్పారు. డిపో మేనేజర్ రేపటి నుండి బస్సులు పంపిస్తానని తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ బొంగు రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు.
తపాస్పల్లికి 7 గంటలకు వస్తుంది. అది కాకుండా వాళ్ళు 8, 8:30కు వస్తే బాగుండు. ఎందుకంటే ఆ పిల్లలకు పోయేది 8, 8:30 మధ్యలో కాబట్టి కొద్దిగంత దాన్ని డిలే చేస్తే బాగుంటుందని. 7కి వస్తుంది, 7కి వస్తుంది, 8 వరకు వస్తే బాగుంటుంది. ఒకటి. రెండోది, ఒక బస్సు ఇప్పుడు ఇవన్నీ పోయేటి కొండపోచమ్మకు, ఇప్పుడు కొమరవెల్లి టు కొండపోచమ్మకు బాగా పబ్లిక్ పోతుంటారు. మధ్యలో అక్కడ పోషాన్పల్లి ఉంటుంది, ఒక్కటే బస్సు ఉందంట, దాన్ని ఇంకో బస్సు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. అదే కొండపోచమ్మ కనెక్ట్ చేస్తూ ఒక బస్సు ఏదన్నా ఒక బస్సు అటు పోయేదాన్ని తపాస్ అక్కడ పోషాన్పల్లి ఉంటుంది. నేను మీకు మళ్ళా మెసేజ్ పెడతా, రిటర్న్ పెడతాను. పోషాన్పల్లి కనెక్ట్ చేస్తూ ఇంకొక బస్సు కావాలి. ఫుల్ రష్ ఉంటుంది మీకు అసలు కొమరవెల్లి నుంచి అక్కడికి మీరు ఒకసారి చూసి ఇక ఎప్పటికుంటూనే ఉంటుంది, ఎవ్రీ సండే వస్తూనే ఉంటుంది జాతర, ప్రతిరోజు జాతర ఉంటుంది. కానీ వీళ్ళకి కొద్దిగా పోషాన్పల్లి వాళ్ళు మొత్తం పోతే ఇవాళ అడుగుతున్నారు, అది ఒకటి చేయండి. ఇది ఉన్నది కొద్దిగా 8 గంటల వరకు మనకు తపాస్పల్లికి వచ్చేటట్టు చూడండి, స్కూల్ పిల్లలకు ఉపయోగపడాలి. Okay, thank you, thank you.